Welcome to Focus Anantha News. గ్రామాల్లో నెలకొన్న సమస్యల పరిష్కారానికి తొలి ప్రాధాన్యత అని రాప్తాడు MLA పరిటాల సునీత అన్నారు. అనంతపురం రూరల్ మండలం పరిధిలోని నాయకులతో ఆమె సమావేశం నిర్వహించారు. అనంతపురంలోని క్యాంప్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో గ్రామాల్లో ఉన్న సమస్యల గురించి ప్రస్తావించారు. గ్రామాల వారీగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి అన్నది ఆరా తీశారు. ఇందులో ప్రధానంగా ఇంటి పట్టాల విషయంపై చర్చించారు. గతంలో అనంతపురం రూరల్ పరిధిలో కొన్ని లేఅవుట్ల ఇళ్ల నిర్మాణాలు చేపట్టారని అన్నారు. అయితే వాటిలో ఒక్కటి కూడా పూర్తి కాలేదన్నారు. స్థానికులకు ఇళ్ల పట్టాలు దక్కలేదన్నారు. చాలా మందికి అవసరం లేకపోయినా పట్టాలిచ్చారని, అవి నిరుపయోగంగా ఉన్నాయన్నారు. ఈ విషయంపై MLA Sunitha హౌసింగ్, రెవెన్యూ అధికారులతో మాట్లాడారు. ఇప్పటికే అలాంటి వాటి జాబితా సిద్ధం చేశామని, దీనిపై ప్రభుత్వానికి నివేదిస్తామని అధికారులు తెలిపారు. గ్రామాల్లో ఇల్లు లేని వారి జాబితాను సిద్ధం చేయాలని MLA సునీత ఆదేశించారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పారు. మిగిలిన సమస్యలను ప్రాధాన్యత వారీగా పరిష్కరిస్తామని తెలిపారు.